ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
రోమా 6:1. అలాగైనా ఏమందుము? దీనంతటిని కృప, దయా, కరుణ విస్తరింపవలనని పాపమందు నిలిచియుందుమా? పౌలు ప్రజలకు బోధిస్తున్నాడు. పాపం అనేది అవును ఒక సమస్య అని, అయితే కృప అనే పాపం కంటే ఎంతో గొప్పది. వాళ్ళు దేవుని సహాయం కోరితే ఆయన కృప వారి జీవితంలో ప్రతి పాపాన్ని, ప్రతి శోధనను జయించడానికి సహాయం చేస్తుందని. తర్వాత ఏం జరుగుతుందో చెప్పాడు. క్రీస్తుని రక్షకునిగా స్వీకరిస్తే ఆ మిస్టరీని, ఆత్మీయంగా మనకు ఏం జరుగుతుందో క్రీస్తుని రక్షకునిగా స్వీకరిస్తే, అది మనం మరణించినప్పుడు పరలోకానికి టికెట్ దొరకడం కంటే ఎక్కువ, అది మన పాపాలు క్షమించబడ్డం కంటే ఎక్కువ. క్రీస్తుని స్వీకరించినప్పుడు నూతన స్వభావం వస్తుంది. మనం లోపల నూతనంగా మారతాం. దేవుడు మన ఆత్మలో ఏదో ఉంచుతాడు. అది ఆయన పట్ల సజీవులుగా చేయడమే కాదు, నూతనమైన కోరిక కలుగుతుంది, ఒక కొత్త కోరిక. ఒక్కసారి సడన్గా ఇప్పుడు మీ అంతరంగం లోపల మంచివి చేయాలని అనిపిస్తుంది. చాలాసార్లు విజేతలు కాము, ఎందుకంటే ఇంకా అపవాది బయట నుంచి నొక్కుతూనే ఉంటాడు. కనుక మనకు సమయం కావాలి లోపల మనిషిని పోషించడానికి దేవుని వాక్యంతో, దేవుడు చెప్పిన మంచి పనులు చేసే అభ్యాసం, అలాగే అలాంటి విజయాలు పొందడం ఎంత అద్భుతమో తెలుసుకోవడానికి. అప్పుడు మనం ఎదుగుతాం, ఎదుగుతాం. మీరు ఎదుగుతుంటే అది మంచిది. మీపై మీకు కోపం వద్దు ఇంకా చేరుకోనందున. శుభవార్త ఏమిటంటే ఎదుగుతూ ఉండడమే. మనం ఎక్కువ సమయం అప్సెట్ అయ్యే గడుపుతాం ఇంకా చేరుకోనందున. అందువలన ప్రయాణాన్ని ఆనందించలేం. బైబిల్ చెప్తుంది మనం నిరంతరం ఆయన రూపంలోకి మారుతూ ఉంటామని. నిరంతరం మారుతూ ఉంటాం. యేసు నిరంతరం దేవుని కుడి పార్శ్వమున కూర్చుని మన కొరకు మధ్యస్థం చేస్తాడు. దాని అర్థం మనకిది నిరంతరం కావాలి. అపొస్తలుడైన పౌలు చెప్పాడు, నేను తృప్తిగా ఉండడం నేర్చుకున్నాను, లేమిలోను కలిమిలోను. ఇలా అనలేదు నేను రక్షణ పొంది తృప్తి పడ్డాను అని. తృప్తి పడ్డాను అన్నాడు. నేను తృప్తిగా ఉండడం నేర్చుకున్నాను. నేను ప్రేమలో నడవడం నేర్చుకుంటున్నాను. మంచిని చేసే శోధనలో పడ్డం నేర్చుకుంటున్నాను. అందరూ నేర్చుకుంటున్నాం, అది మంచి విషయం. నేను ఎప్పుడూ అంటా, నేను ఉండవలసిన చోట లేను, దేవునికి స్తుతులు. గతంలో ఉన్న చోట లేను, బాగున్న మార్గంలో ఉన్న క్రమంలో ఏదో ఒక చోట ఉన్నాను.
హల్లెలూయా. మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? గలతీ 2:20లో పౌలన్నాడు, ఇకను జీవించేవాణ్ణు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు జీవించే జీవితం నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారి యందలి విశ్వాసం వలన. మ్యాన్, అదంతా పరిణతి చెందిన విషయము. అయితే ఒకటి చెప్పనా, పౌలు ఈ మాటను చెప్పడానికి 20 ఏళ్ల ముందే మారాడు. దమస్కు మార్గంలో చిన్న సందర్భం ఇలా అనగలగడానికి 20 ఏళ్ల ముందు జరిగింది. ఇకను జీవించేవాడను నేను కాను. ఆ శరీరాన్ని చివరికి సిలువ వేసి దేవుడు యూజ్ చేసుకోవడానికున్నాను. మనం రోజు మంచి మించి లేచి ఆయన చేసే 20 పాయింట్ల లిస్టుని ఇవ్వకూడదు మనల్ని ఆ రోజు సంతోషపెట్టడానికి. లేచి ఇలా అనాలి, నేను పూర్తిగా నీతో నిండిన వాడినై ఉండాలి, నన్ను ఉపయోగించుకో, నువ్వు ఈరోజు ఇక్కడ నడిపించే బండిలా ఉండనివ్వు, నా ద్వారా ప్రజల్ని ముట్టుకో, నా ద్వారా ప్రజలతో మాట్లాడు, నా ద్వారా ప్రజల్ని చూడు, నా ద్వారా ప్రజలకు చిరునవ్వు పంచు. తెలుసా, ఎప్పుడూ దేవుడు ఏదో చేయాలని ప్రార్థిస్తాం. ఓ దేవా, సిస్టర్ జేన్కి హెల్ప్ చేయి, సిస్టర్ మేరీకి హెల్ప్ చేయి, బ్రదర్ జాన్కి హెల్ప్ చేయి. 1.5 ఏళ్ల క్రితం ఎవరికో సహాయం చేయమని ప్రార్థిస్తుంటే ఆయన ఏమన్నాడో తెలుసా? నువ్వు చేయి. చెప్పింది విన్నారా? ఆయన ఏమన్నాడో తెలుసా? నీ అంతటా నువ్వు ఈజీగా చేయగలిగేవి నన్ను అడగడం మానేసాయి, చేయకూడదు అనుకోకు. హల్లెలూయా. ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాం ఎవరికైనా సహాయం చేయమని, దేవుడు మనకు చేయగలిగే సామర్థ్యాన్ని ఇచ్చినా, అయితే మనం త్యాగం చేయాలనుకో. దేవుడు మనకు అవసరతను చూపితే అది ఆ అవసరతను తీర్చిన ఆనందాన్ని మనం పొందాలనుకునే, వేరెవరూ చేస్తారని మనం ప్రార్థించాలని ఆయన అనుకోడు. రెండవ వచనం రోమా 6, అభివృద్ధిని సాధిస్తున్నాం. అట్లా అనరాదు, పాపం విషయమై చనిపోయిన మనం ఇక మీదట ఎలాగ దానిలో జీవించదుము? క్రీస్తుని స్వీకరించినప్పుడు పాపానికై మరణించాము. మనలోని ఆత్మీయ భాగం మరణించింది. మనసు లోపల ఇక పాపం చేయాలని అనుకోం. శరీరం చేయాలనుకోవచ్చు, సిలువ వేయబడిన ప్రాణపు భాగాలు అనుకోవచ్చు. అయితే అసలైన మీరు నూతన పరచబడ్డవారు, నూతన సృష్టి అయిన మీరు, తిరిగి జన్మించిన వారు పాపం చేయాలనుకోరు. అందుకనే మీరు చేయలేరు, సౌకర్యంగా చేయలేరు.
పాపం చేసి సౌకర్యంగా ఉండగలరు తిరిగి జన్మించకుంటే. అయితే కష్టంగా ఉంటుంది తిరిగి జన్మించినప్పుడు, మీది కానీ చాలా చాలా కఠినమైన మనసు అయితే తప్ప, పరిశుద్ధాత్మకు స్పందించుకున్నట్లయితే తప్ప. అది సాధ్యమే, అయితే చాలా డేంజరస్. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మనమందరం ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితమని మీరు ఎరుగరా? నీళ్ల లోపలికి వెళ్ళినప్పుడు పాత జీవితాన్ని పాత పెట్టినట్లు సూచిస్తున్నారు. పైకి వచ్చినప్పుడు నూతన జీవితానికి పునరుద్ధానం అంటున్నారు. అది ముందే ఆత్మీయంగా జరిగిపోయింది క్రీస్తుని స్వీకరించినప్పుడు. ఇది ఇప్పుడు బాహ్య సూచన మాత్రమే. ఈ నీళ్ల బాప్తిజం అనేది బాహ్య సూచన, ప్రకటించడము ప్రత్యేకంగా శత్రు ఆత్మలకు నేను పాపం విషయంలో మరణించానని, దేవునికై జీవిస్తున్నాను అని. నేను పూర్తిగా నూతన సృష్టిని. ఇప్పుడు డీల్ చేసేది దీంతోనే, గతంలో డీల్ చేసిన దాంతో కాదు. కాబట్టి తండ్రి మహిమ వల్ల క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసము వల్ల మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడుతుమి. అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు. ఆశ్చర్యం లేదు పౌలు గలతీయులకు చెప్పడం, మేలు చేటి యందు అలసిపోకండి, మేలైంది చేస్తూ ఉండండి, మేలైంది చేస్తూ, మేలైంది చేస్తూ, మేలైంది చేస్తూ. ఒక విషయం చెప్పనా? నన్ను చూడండి, ముఖ్యమైనది చెప్తాను. మీరు మంచి కొంతకాలం చేయాలి మంచి ఫలితాన్ని పొందడానికి ముందు. మా టీవీ ప్రేక్షకులు ఇది అర్థం చేసుకోవాలి. మీరు కొంతకాలం మంచిని చేస్తూ ఉండాలి, మంచి ఫలితం మీకు రాకముందు. విత్తనం నాటిన తర్వాత మీరు పంటను పొందటానికి కొంచెం సమయం పడుతుంది. ఐదో వచనం, ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గల వారమై యుందుము. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు. నేను నిశ్చయించుకున్నాను మిమ్మల్ని పోగొట్టుకోనని, ఎందుకంటే నిజంగా ఇది మీరు ఆలోచించేలా చేయగలదు. ప్రత్యేకంగా మీకు కానీ ఈ విషయంతో పరిచయం లేకుంటే నేను చెప్పినట్లు ఇది నన్ను తికమక పెట్టింది చదవడానికి ట్రై చేసినప్పుడు ఏళ్ల క్రితం. అయితే మీరు అర్థం చేసుకోకపోతే మీరు ఎలాంటి సృష్టి ఇప్పుడు దేవుడు మీ కొరకు ఏం చేశాడు మీరెన్నడూ లేచి దేవుడు కోరుకున్నట్లుగా జీవించలేరు. నిజంగా మీరు మిమ్మల్ని బలపరచు క్రీస్తు ద్వారా సమస్తము చేయగలరు. లోకంలో ఉన్నవాని కంటే మీలో నివసించువాడు ఎంతో గొప్పవాడు. వాస్తవంగా మీరు ఒక గొప్ప వ్యక్తి. నిజంగా మీరు ఆశ్చర్యకరమైన సృష్టి. అంతేకాదు, మీకు నిజంగా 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 మంచి హృదయం ఉంది. ఎందుకంటే దేవుడు మీకు ఆయన మనసునిచ్చాడు, ఆయన ఆత్మను మీలో ఉంచాడు. ఇంకా ఆశ్చర్యం, అన్నిటికంటే ఆశ్చర్యకరమైంది, మన పాపాన్ని తీసుకుని ఆయన తన నీతిని మనకిచ్చాడు. క్రీస్తు రక్తం ద్వారా మీరు నీతిమంతులు. మీ ఆత్మలో నీతి అనేది ఉంది. తప్పు కాదు. తప్పు మీ ప్రాణంలో ఉండవచ్చును. తప్పు అనేది మీ శరీరం ద్వారా ప్రదర్శించబడుతుంది. అయితే మీ ఆత్మలో మాత్రం నీతి ఉంది. మీరు పూర్తిగా దేవుని నీతితో నిండి ఉన్నారు. సరైన కోరికలు మంచివి కావాలని దేవుడు ఎన్నడూ ప్రపంచంలోకి వెళ్ళి మంచిని చేయమండు, ఆయన మంచిని చేసే సాధనాన్ని కానీ ఇవ్వకుంటే. కనుక విషయం ఇదే, మీకు కావాల్సింది మీ వద్ద ఉంది. అపవాది అది తెలుసుకోకూడదు అంటాడు. కనుక మీరెంత హీన దశలో ఉన్నారో ఆలోచింపచేస్తాడు. మంచిగా లేరని, ఎన్నిసార్లు ఓడిపోతారో, అది కాదో ఇది కాదో ఇంకేదో కాదు అన్నట్లు. మీరు అపవాదితో తిరిగి మాట్లాడాలి ఇలా, నేను క్రీస్తులో నూతన సృష్టిని, విజేత కంటే ఎక్కువ నేను, నా పాపాలు క్షమించబడ్డాయి, నాలో దేవుని నీతి నిండి ఉంది, నేను ఉండవలసిన చోట లేను, అయితే దేవునికి స్తుతులు, గతంలో ఉన్న చోట లేను, తెలుసుకుంటున్నాను, ఎదుగుతున్నాను. క్రీస్తులో ఎవరో వాని మీద మనసునుంచాలి. అంటే మన తప్పులకు మనం బాధ్యులం కాదని కాదు, అయితే మనం వాటి గురించి ఒత్తిడిలో ఉండి ఏమీ చేయకుండా చేయని దాని గురించి ఆలోచించకూడదు. చేయని దాని గురించి. 10వ వచనం ఇక్కడ కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపం విషయమై ఒక్కమారి చనిపోయెను, కానీ ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగా ఎంచుకోండి. నాకు అది ఇష్టం. ఎంచుకోవడం అనేది ఆలోచన క్రమం. కనుక ఆయన అంటున్నాడు, మీ గురించి మీరు ఆలోచించేది ముఖ్యం. ఇలా అనుకోకండి, ఓ దేవా శోధన సహించలేను, ప్రార్థిస్తున్నా శోధన రాకూడదని, దేవా కాదు అది కాదు అది కాకుండా ఏదైనా సరే దేవా, పక్కింట్లో కోపంగా ఉండే ఆ వ్యక్తిని ప్లీజ్ అక్కడి నుంచి పంపించే, నేను ఇక అది సహించలేను దేవా, దేవా పనికి వెళ్ళలేను, అక్కడ ఒకే క్రైస్తవునిగా ఉండలేను, నన్ను ఉపయోగించుకో, అంధకారంలో వెలుగులా దేవా నువ్వే నన్ను అక్కడి నుంచి బయటకు తాయి, ఇక సహించలేను నేను.
Yeah, ouch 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 ouch. మీ ఆఫీస్లో మీరొక్కరే క్రిస్టియన్ అయితే, మీ పూర్తి కుటుంబంలో మీరొక్కరే అయినా 25 సార్లు ఆలోచించి ఇంకో ఏడాది ప్రార్థించడం మంచిది. మీరు అందరి నుండి దూరంగా వెళ్ళడానికి ముందు వాళ్ళని పూర్తిగా అంధకారంలో వదిలేసి. Thanks, గొప్పగా స్పందించారు. మనం ఎందుకు స్పందించమో తెలుసా? ఆలోచిస్తుంటాం కనుక. అది నాకు అంత సౌకర్యంగా ఉండదేమో. పాపానికి మరణించిన వారుగా ఎంచుకొని నీతికై జీవించుము. మీ గురించి ఎలా ఆలోచిస్తారు? ఓ, అది చూడు, నేను ఒక ప్లేట్ చాక్లెట్ కుకీస్ని చూస్తే ఒకటి తిని ఊరుకోలేను అంటే ప్రజలు నాతో అలా చెప్పారు. ఓ, నేను ఒక్కటే తిని ఊరుకోను, నాకు బ్రేక్ ఇవ్వండి. మీరు రెండు తినొచ్చు, లేదా అసలు తినకుండా. మీరు తినవచ్చు, రెండు తినొచ్చు, లేదా తినకుండా ఉండొచ్చు. తిరిగి జన్మించారు, పరిశుద్ధాత్మతో నిండున్నారు. ఒక కుక్కీ మీ మీద అధికారం చేయకూడదు, లేదా ఒక కేక్ ముక్క, లేదా ఒక బాటిల్ బియర్, లేదా డ్రగ్, లేదా అతిగా తినడం. మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, మీరు క్రీస్తులో ఎవరో. అపవాదికి తెలియపరచండి మీకు తెలుసని క్రీస్తులో మీరెవరో. యుద్ధపు పాటలు అందరితో కలిసి చర్చిలో ఉన్నప్పుడు పాడటం ఒక విషయం, అయితే మీరు తెలుసుకోవాలి మీరెవరో ఇంటి వద్ద ఒంటరిగా ఉన్నప్పుడు. ఆమేన్. చూడండి, నేను ఇది చేయలేను, అది చేయలేను, ఏం చేయలేను. పాపము విషయమై మృతులుగా ఎంచుకోండి, నీతికై జీవించుము. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపము నేలనీయకుడి. ఓకే, సిద్ధంగా ఉన్నారా 13వ వచనానికి? హుహు, my God. 6వ అధ్యాయం 13వ వచనం, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతుల్లో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకోండి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. 16వ వచనం రోమా 6లో చెప్తుంది, లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకొందురో దాని విధేయతకే మీరు దాసులగుదురని మీరు ఎరుగరా? చూడండి, చాలామందికి ఏదో ఒక రకమైన అలవాటుకు బానిసగా ఉండే చేదు అనుభవం కలిగే ఉంటుంది. ఎందుకంటే దాని ఫలితాన్ని పొందారు మళ్ళీ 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 మళ్ళీ.
అది మీ జీవితంపై అధికారం చేస్తుంది. అయితే దేవుడు బయట ఉన్నది ఏది మనపై అధికారం చేయకూడదంటాడు, నడిపించబడాలంటాడు. మార్గనిర్దేశనం లోపల నుండి అధికారం. ఇప్పుడు అపవాది నొక్కుతాడు, తోస్తాడు, బాధ పెడతాడు. దేవుని విషయంలో ఆయన సలహానిస్తాడు, మృదువుగా ఉండి నడిపిస్తాడు ఆ చిన్న స్వరంతో. అది కొన్నిసార్లు దేవుని పట్ల సున్నితంగా లేకుంటే దాదాపు అగోచరమే. ఒక చిన్నదంతే. వారిని దాంతో బ్లెస్ చేయొచ్చుగా. ఆ ఒంటరి తల్లి బిడ్డలను ఒకరోజు చూసుకుంటామని వారంలో ఒక రాత్రి ఆమె హాయిగా ఉండేలా ఆ వృద్ధుల జంటను లంచ్కి బయటికి తీసుకుని వెళ్ళొచ్చుగా. చర్చి తర్వాత ఎప్పట్లా మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి గడిపేదానికి బదులుగా. చూడండి, అది ఒక చిన్న చిన్న ఐడియా అంతే, ఒక చిన్న శోధన లాంటిది. మీ పట్ల మంచిగా ఉండాలనే శోధన. ఏమిటో తెలుసా? నా మనసులో యేసులా ప్రవర్తించాలనే శోధన ఉంది. అయితే తర్వాత ఆలోచిస్తాం ఎంత వెల చెల్లించాలో, లేదా దాన్ని ఎలా తీసుకుంటామో. దాని అర్థం అంత త్వరగా ఫ్లాష్లా ఆ పూర్తి విషయం నుండి వెళ్ళి దేవుడు మన కోసం ఉంచిన మంచివన్నిటినీ మిస్ చేస్తుంటాం. మీరు దేనికి బానిస? మీ శరీరానికా లేక మీ ఆత్మకా? దేనికి చేసినా సరే మళ్ళీ మళ్ళీ దానికి మీరు బానిస అవుతారు. అందుకనే చూడండి, అపస్తులుడైన పౌలు తమని బందీలైన బానిసగా చెప్పాడు ప్రభు అయిన యేసుక్రీస్తుకు. వాళ్ళు చేశారు చేశారు ఎంతగానంటే చివరికి దేవునికి బానిసలుగా ఉండాలి అనుకునేంత వరకు ఆయనకి బానిసగా ఉండాలనుకున్నాడు. ఆయన చేయమని చెప్పినదంతా చేయాలి అనుకున్నారు. మీ ప్రవర్తన కంటే నా బోధన బాగుంది. ఇప్పుడు రోమా 7:15 చూద్దాం. నా క్రియలు నాకు అర్థం కావడం లేదు. నేను చేయనిది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదియే చేయుచున్నాను. ఒక సాక్ష్యం అయినా ఉందా? ఇచ్చయింపనిది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్టు ఒప్పుకొనుచున్నాను అంటున్నాడు. అంటే పౌలుకి తెలుసు తిరిగి జన్మించాడని, నూతన స్వభావం ఉందని తెలుసు అంటున్నాడు. నన్ను నేను కంట్రోల్ చేసుకుని నూతన స్వభావంతో జీవించుకుంటే బహుశా నేను అంటుంది నాపై అధికారం చేయడానికి అదే పాత స్వభావాన్ని కోరుకుంటున్నాను. అది మంచిది కాదని తెలుసు, క్రమం నుంచి వెళ్తున్నాడు ఈ విషయాన్ని తెలుసుకోవాలని. 17వ వచనం, కావున ఇకను దాని చేయనిది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు. చూడండి, నేను ఎన్నో ఏళ్ళు అధ్యయనం చేశాను దాని దగ్గరకు రావడానికి. అయితే పౌలు అది నువ్వు చేసి తర్వాత అది చేసింది నేను కాదు అంటే ఎవరు చేశారు?
కనుక నాకు ఈ పాత స్వభావం అన్నది అర్థం కాలేదు, అలాగే కొత్తది శరీరము ఆత్మ అనేవి అర్థం కాలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఈ బిల్డింగ్లో మీరు ఒక క్రిస్టియన్ అయితే లేదా టీవీ చూస్తున్న క్రిస్టియన్ అయితే మీకు అర్థం కావు ఇవి. మీరు తేడాను అర్థం చేసుకోవాలి. శరీరం, ప్రాణం, ఆత్మలో అర్థం చేసుకోవాలి. దేవుడు మీ ఆత్మలో నివసిస్తున్నాడని, మిమ్మల్ని నూతన సృష్టిగా చేస్తాడని. మీ ఆత్మలో మీకు కావలసిన సాధనాలన్నీ ఉంటాయి జీవించడానికి, అద్భుతమైన విజయవంతమైన దేవునికి విధేయత చూపే జీవితానికి. అయితే బయట నుండి ఒత్తిడి వస్తుంది. అపవాది మీపై బయట నుండి క్రియ చేస్తాడు. మీరు నిర్ణయించుకోవాలి ఏ ఒత్తిడికి తల ఒగ్గుతాము అన్నది. నిర్ణయించుకోవాలి ఎవరికి బానిసగా ఉంటాము అన్నది. ఎందుకంటే ఎవరికి నిరంతరం దాసత్వం చేసినా వారికి మనం బానిసలవుతాం కనుక. దేవునికి లోబడ్డం అనేది అంత ఈజీ కాదు. అయితే సుదీర్ఘ మార్గంలో దానికి విలువ ఉంది కనుక అది ఏమైనా సరే దేవుడు చేయమని చెప్పింది ఇప్పుడు ప్రోత్సహిస్తున్నాను. దేని నుంచి వెళ్ళవలసినా వెళ్ళి దాన్ని చేయమని. మీరు చేయలేనిది ఏది దేవుడు ఎన్నడూ చేయమని చెప్పడు. మీరుగా చేయకూడదని అనుకోవచ్చు, అయితే చేయగలరు. జింజర్ నాతో ఉన్నారు ప్రశ్నలకు జవాబులు ఇస్తానికి, శోధనల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్న విషయంలో.
Thank you Joyce. కనుక మీరు ఇప్పటి వరకు బోధిస్తున్న విషయంలో అది నిజం ఏమిటంటే, మనం అదేదైనా సరే నిరంతరం లోబడి ఉంటే దాని అర్థం ఒకవేళ అది మంచిదైనా లేక చెడుదైనా సరే మనం దానికి బానిసగా అయిపోతాము. మంచిని చేస్తే బాగుంటాం లేదా చెడుని చేయడంలో ఉంటాం. కనుక ఈ ప్రశ్నలు చాలా వరకు ఒక ప్రత్యేకమైన ఏరియాకు సంబంధించినవి. కొన్నిసార్లు అవి మనకు కష్టంగా అనిపిస్తే నాకు ఈ ప్రశ్న నచ్చింది, ఎందుకంటే అందరికీ దీని అనుభవం ఉంది. ఈ ప్రశ్న న్యూజెర్సీ నుండి వ్రాశారు. అంటున్నారు, నాకు నిజంగా అసాధ్యం అనిపిస్తుంది అర్హత లేదు అనుకున్న వారి పట్ల ప్రేమను చూపించడం అనేది. ఉదాహరణకి ఎవరైనా కఠినంగా ఉన్నా లేక నన్ను అవమానించినా నేను శోధించబడినట్లు అనిపిస్తుంది. వారికి చూపించాలని నేను ప్రేమలో నడవనందున వారు తప్పు చేశారని, అయితే అది తప్పు జవాబని వారికి తెలుసు. కనుక వాళ్ళు చోట్లలో శోధింపబడతారు, తర్వాత తెలుసుకుంటారు అది తప్పని. కనుక వాళ్ళు ఏం చేయాలి, ఒక మాదిరిగా ఉండేలా ప్రేమలో నడిచి ఎవరైనా అసంతుల్యంగా ఉన్నారని వాళ్ళు ఫీల్ అయినా సరే.
ముందుగా ఆలోచించాలనుకునే విషయం, ఇతరుల లోపాలతో డీల్ చేయవలసి వచ్చినప్పుడు మనందరికీ ఎంతో ఇష్టం ఇతరులోని తప్పులేమిటో ఎత్తి చూపడం. శోధన వస్తుంది, ఇలానా ఇలా, నువ్వది చేయకూడదు, ఇది చేయకూడదు, ఫలానాది. నాకు ఎక్కువగా గుర్తుకొస్తుంది రోమా 2:1 ఏం చెప్తుందంటే, ఏ విషయంలో తీర్పు తీర్చుచున్నావో అదే మనకు వస్తుందని. ఆశ్చర్యంగా లేదు జింజర్? ఇతరులకు ఏ తీర్పు తీరుస్తామో అదే మనకు వస్తుందని.
ఆశ్చర్యంతో పాటు భయపెడుతుంది కూడా.
<laughs> అవును. ఎందుకలా? ఎందుకంటే మన కొరకు ఎప్పుడూ ఒక సాకు ఉంటుంది. ఇతరులకైతే నాకనేది ఉండదు. కనుక ముందుగా గుర్తించమని నా కోరిక. నేను స్వీకరించే వైపున ఉన్నా సరే ఎవరేదైనా చెడు శోధన నా జీవితంలో కొన్ని సమయాలు ఉండేవి. అక్కడ ఎవరో ఒకరు నేను వాటిని పొందిన చోట ఉన్నవారు. అది ఈజీ ఇతరుల పట్ల కఠినంగా తీర్పు తీర్చకుంటే, మనం ఎంత బలహీనులమో గుర్తిస్తే, ఎన్నిసార్లు దేవుడు క్షమించాలో. నాకు ఎక్కువగా దేవుని దయను గురించి ఆలోచించడం ఇష్టం. ఆయన ఎంత దయను చూపుతాడో ప్రతి ఒక్క రోజు, మన జీవితంలోని ప్రతి ఒక్క రోజు. మనలో ఏ ఒక్కరైనా పర్ఫెక్ట్గా ఉంటే ఏ అవసరమే ఉండదు.
అవును.
కనుక అది నాకు నా సంబంధాల్లో ఎంతో సహాయపడింది. నేను గుర్తించినప్పుడు నాకెన్నడూ పర్ఫెక్ట్ ఫ్రెండ్ ఉండరని, పర్ఫెక్ట్ జాబ్ ఉండదని, ఒకటి పర్ఫెక్ట్ చర్చ్ లేదని. ప్రజలు పరిపూర్ణులు కారంతే, మనం తప్పులు చేస్తాం. బైబిల్ హెబ్రీ 4లో చెప్తుంది, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని మన వల్లనే శోధింపబడును. దేవునికి స్తుతులు. యేసు మనల్ని అర్థం చేసుకుంటాడు.
అవును, అది నిజం.
మనం ఒకరినొకరు ఇంకొంచెం బాగా అర్థం చేసుకుంటే బాగుండు, త్వరగా తీర్పు తీర్చడం కంటే. అయితే చూడండి, నేను అనుకోను ఒక్కరు అంటే ఎవరైనా మీ పట్ల ఎక్కువ కఠినంగా ఉంటే ముందుగా మీ మనసులోకి వచ్చేది వాళ్ళని ఏం చేయాలి అని. ఏదేమైనా మనం ఆ భావాలకు స్పందించకుండా ఉండడం నేర్చుకోగలం, వాటికి ప్రతిస్పందించకుండా, కానీ దేవుని వాక్యం ప్రకారంగా ప్రవర్తించడం.
నిజంగా అది క్రమశిక్షణ.
అవును, టైం పడుతుంది.
నిజమే. ఈ మధ్యనే నేను విన్నాను, ఎవరు చెప్పారో నాకు సరిగ్గా గుర్తులేదు. ఇతరులకు వారి ప్రవర్తన బట్టి వారికి మనం తీర్పు తీరుస్తాం, అయితే మన ఇష్టాన్ని బట్టి మనకి తీర్పు తీర్చుకుంటాము అని.
అవును, నిజమే. అవును అవును, మనకు తెలీదు.
ఒక్కొక్కరి అభిప్రాయాలు ఎలా ఉంటాయి కానీ
లేదా ఒక ప్రత్యేకమైన రోజున శారీరకంగా చెడుగా ఫీల్ అవుతాం, కోపంగా ఉంటాం, కోపంగా ఉన్నామని కూడా గుర్తించాం. కనుక మనకు తెలియదు నిజంగా ఎవరైనా దేని నుంచి వెళ్తున్నారన్నది. అంటే నాకు తెలుసు మనం ఆ పాఠాన్ని జీవితంలో తెలుసుకోవాలని. డీల్ చేసే ప్రజలు మార్కెట్ ప్లేస్లో కానీ స్టోర్లు కొన్నిసార్లు వాళ్ళెంతో కోపంతో ఉంటారో అనుకుంటాం. నేను ఇక్కడ డబ్బు ఖర్చు పెడుతున్నా స్టోర్లో, కానీ మీరేదో నాకు సహాయం చేస్తున్నట్లు ప్రవర్తిస్తున్నారు. అయితే వాళ్ళు దేని నుంచి వెళ్తున్నారో తెలీదు. అది ఒక స్త్రీ కావచ్చు, భర్త వదిలి వెళ్ళిపోయాడేమో, డాక్టర్ దగ్గర నుంచి చెడు రిపోర్ట్ వచ్చిందేమో, మనకి తెలియదు ప్రజలు దేని నుంచి వెళ్తున్నారో.
అవును.
దాని అర్థం తగ్గి అందరినీ మీపై అధికారం చేయమని కాదు. నేను నమ్ముతా ఒక సమయం ఉంది వారి లాభం కొరకు ఇలా అనడానికి. మీరు అలా ప్రవర్తించిన అవసరం లేదు. ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు చూడ్డానికి బాగుండదు నా పట్ల ఇలా ప్రవర్తిస్తే. అయితే ఎప్పుడూ మనం నిశ్చయించుకోవాలి అది ప్రేమతో చేయాలని. ఇలా కాదు, ఓకే నేను మీరు చేసినట్లే చేస్తా, నేను ఇది సహించాల్సిన అవసరం లేదు అని.
నేను కూడా చాలా నేర్చుకున్నాను. ఆల్ రైట్, మరొక ప్రశ్న. నిజంగా చాలా మంచి ప్రశ్న వేశారు. ఒక వచనంలో దీనికి అద్భుతమైన జవాబుంది. అయితే ఈవిడ కెళ్ళి లండన్ నుంచి రాశారు. అంటున్నారు, నా సోదరుని గురించి ప్రార్థిస్తూ నా హృదయ కోరికలను మార్చమని దేవుణ్ణి అడుగుతున్నాను. చాలాసార్లు ప్రార్థించిన తర్వాత కూడా నేను మారినట్లు అనిపించడం లేదు. కొన్నిసార్లు హీనంగా అవుతున్నాను. అయితే దేవుడు చేయగలడని తెలుసు, ఆయన్ని చేయనిస్తే. మరి కెల్లీ ఏం చేయాలి? దేవుడు తన కోరికలను ఆమె మనసులో ఉంచడానికి, ఆ శోధన కష్టంగా ఉండకుండా ఉండడానికి.
మీరు అనుకుంటున్న వచనం ఏంటి?
చూడండి, కీర్తనలు చెబుతాయి ఏమనంటే, మనం గాని దేవుల్లో ఆనందిస్తే ఆయన మన హృదయ వాంఛలు తీరుస్తాడని. దాని అర్థం మనం కోరుకున్న ప్రతీది ఇస్తాడని కాదు.
అవును.
దాని అర్థం ఆయన మన హృదయంలో ఆయన వాక్యం ప్రకారంగా ఉండే కోరికలను పెడతాడు.
అయితే నేను వచనం గురించి ఆలోచిస్తున్నాను జింజర్. మొదటి పేతురు నిజంగా కొన్నేళ్ల క్రితం సహాయం చేసింది. ఇదంతా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నప్పుడు మంచిది చేయాలనుకున్నా, అయితే ఏది మంచిదో చేయడం లేదు. ఎంతో ప్రయత్నిస్తున్నాను తెలుసా. మరి దేవుడెందుకు సహాయం చేయడం లేదు? ఈ వచనం మొదటి పేతురు 5:10 చెప్తుంది, తన నిత్యమహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఇప్పుడు నాకు తెలుసు మన దగ్గర ఎక్కువ సమయం లేదు. అయితే అర్థం అయింది ఏమిటంటే, కొన్నిసార్లు ఒప్పుకున్న ఏదో విషయంలో తప్పని దేవుడు విడుదల చేయడు. కొన్నిసార్లు మనం కొంచెం బాధను అనుభవించాలి చేసిన దానికి. అప్పుడు అర్థం అవుతుంది ఇదేదో దేవునికి ప్రీతికరమైంది కాదని. నాకు తెలిసిందంతా ఎవరైనా మంచిని చేయాలనుకుంటే మీరు అధ్యాయాన్ని కొనసాగిస్తూ ఆ చోట దేవునికి మొరపెట్టుకుంటే విడుదలను పొందగలరు.
నిజం.
దేవుడు వచ్చి మిమ్మల్ని విడుదల చేస్తాడు. బైబిల్ చెప్తుంది మనల్ని మారుస్తాడని మహిమ నుండి మహిమకు. దాని అర్థం కొంచెం కొంచెంగా కొంచెంగా, తర్వాత సడన్గా వెనక్కి తిరిగి చూసి అంటమ్మాయి దేవుడు నన్ను మార్చేశాడు, గతంలో ఉన్నట్లు లేను.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.